ఫ్రెండ్స్ నమస్తే. ఈ వీడియోలో అయితే మనం చెక్ బౌన్స్ అవ్వడానికి ముఖ్యమైన 10 కారణాలు అయితే తెలుసుకుందాం. మొదటగా చెక్ ఇచ్చిన అకౌంట్లో డబ్బులు అనేది అయితే మెయింటైన్ చేయకపోవడం, అంటే ఇన్సఫిషియంట్ ఫండ్. రెండోది వచ్చి అకౌంట్ క్లోజ్ అవ్వడం, లేదంటే పని చేయకపోవడం, అంటే మనం వాడకుండా పని చేయకపోవడం, లేదంటే అకౌంట్ క్లోజ్ చేయడం. మూడోది అయితే డబ్బు అనేది ఆ చెక్కి పేమెంట్ చేయొద్దండి అని మనం బ్యాంకుకి లెటర్ ఇవ్వడం. నాలుగోది అయితే చెక్ క్రాస్ చేసి ఉండడం, అంటే అకౌంట్ పే చేయాలనేసి ఉంటే. తర్వాత వచ్చి మనకి ఐదవది వచ్చి చినిగిపోవడం ద్వారా, లేదంటే చాలా పాతదైపోయి చాలా ఓల్డ్ అయింటే అలాంటివి కూడా పనిచేసేదన్నమాట. ఆరైతే చెక్ పైన రాసిన డేట్ తర్వాత 90 రోజులు అయిపోవడం, దాన్ని ఇప్పుడు తగ్గించారు అనుకోండి. పోస్ట్ డేటెడ్ చెక్ ఇవ్వడం అంటే భవిష్యత్ డేట్ చెక్ ఇవ్వడం, అంటే మనం ఈరోజు వేసినామంటే 1 వీక్ తర్వాత డేట్ ఉండేది. చెక్ పైన సంతకం తేడా రావడం అంటే డిఫరెంట్ రావడం. చెక్ పైన కొట్టివేతలు ఉండడం, దాని పక్కన సంతకం పెట్టకపోవడం, ఖచ్చితంగా సైన్ పెడితే వాల్యూ ఉంటుందన్నమాట. లాస్ట్ అంటే చెక్ సరిగా ఎండార్స్ చేయకపోవడం అన్నమాట. ఇలాంటి మరెన్నో వీడియోలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలకు.